Hi hello welcome back to Chinnama vantillu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ chicken pakoda చేసుకోబోతున్నాం. వాటిలో కావాల్సిన పదార్థాలు, నేను హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి. ఇలాగా ఈ పీసులు ఇలా తీసుకోవాలండి, మరి పెద్ద పీసులు కాకుండా. నేను సాల్ట్ వేసి బాగా శుభ్రం చేసుకున్నాను ఈ చికెన్ ని. మ్యారినేషన్ కావాల్సిన పదార్థాలు వరిపిండి, కార్న్ ఫ్లోర్, పెరుగు, సాల్ట్, జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, కారం, మిరియాల పౌడరు. మ్యారినేషన్ చేసుకుందామండి ఇప్పుడు. అది మసాలా అండి మ్యారినేషన్ కి. ఇకటండి ఒక బౌల్ తీసుకుని బౌల్లో చికెన్ ఇలా వేసుకోవాలండి. మనం బాగా శుభ్రం చేసుకుని పెరుగు వేసుకుందామండి. ఇప్పుడు సాల్ట్, జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, కారం, మిరియాల పౌడరు మొత్తం ఇవన్నీ కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు వరిపిండి వేస్తున్నానండి. ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. మొత్తం మ్యారినేట్ చేసుకోవాలండి మొత్తం దీన్ని ఇలాగా. మనకి మ్యారినేట్కి ఒక నిమ్మకాయ కూడా తీసుకోవాలండి. ఒక చెక్క అయితే సరిపోద్దండి, మరీ ఫుల్గా వేయకూడదు. మొత్తం బాగా కలుపుకోవాలండి ఇదంతా. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకూడదండి, ఎందుకంటే మళ్ళీ టేస్ట్ మారిపోద్దండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే. నేను వేయట్లేదు, ఆప్షనల్ మాత్రమే. మ్యారినేషన్ చేసుకొని ఇది పక్కన పెట్టుకోవాలండి ఒక గంట వరకు. దీన్ని ఒక గంట వరకు పక్కన పెట్టుకున్నాం అనుకోండి, బాగా మ్యారినేషన్ అవుతుంది, మనకి chicken pakoda కూడా బాగా క్రిస్పీగా వస్తుందండి. ఇప్పుడు దీని మీద ఇలాగా మూత పెట్టుకుందామండి. చికెన్ మ్యారినేట్ చేసుకున్నాం కదండి, ఒక గంట అయింది. గంట వరకు నేను మ్యారినేట్ చేసి ఇలా పక్కన పెట్టానండి. ఇప్పుడు దీన్ని మనం పకోడా వేసుకుందామండి. మనం chicken pakoda ఈ విధంగా మ్యారినేట్ చేసుకున్నాం కదండి. ఆయిల్ హీట్ ఎక్కింది. మీడియం ఫ్లేమ్లో చికెన్ని ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే లోన్ వరకు కూడా మనకి బాయిల్ అవ్వాలి కదండి. హై ఫ్లేమ్లో అయితే బయటను వేగిపోయి లోన్ పచ్చిగా ఉంటుందండి. అందుకే మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటే మనకి సరిపోతుంది. మనము ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. లైట్ గోల్డ్ కలర్ కాదండి, డార్క్ గోల్డ్ కలర్ వస్తే మనకి చికెన్ బాగా ఫ్రై అయ్యి క్రంచీగా క్రిస్పీగా వస్తుందండి.
కరివేపాకు మీదనే గార్నిష్కి వేపుకుందామండి. జీడిపప్పు అండి. మన టేస్టీ టేస్టీ chicken pakoda ఈ విధంగా రెడీ అయిందండి. అలాగే మీరు కూడా ట్రై చేయండి, మీ ఇంటిల్లిపాది ఆనందించండి చేసుకుని. చాలా బాగా వచ్చిందండి chicken pakoda. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. మా నోటిఫికేషన్లు మీకు వస్తాయండి. Thank you for watching Chinnama vantillu.